హాయ్ అండి, welcome to Bindu kitchen. ఇవాళ స్పెషల్ ఏమంటే ఇదొక్క బ్యాటర్తోనే మనం వారానికి సరిపడా టిఫిన్లన్నీ చేసుకోవచ్చండి. ఇదొక్క బ్యాటర్తోనే ఇడ్లీ, దోశ, పొంగనాలు, ఊతప్పం, ఎగ్ దోశ, ఎగ్ పొంగనాలు అన్నీ చేసుకోవచ్చండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అంతే. ఇవి ఇడ్లీ రైస్ అంటారండి, ఉప్పుడు బియ్యం. ఇవి త్రీ గ్లాసులు తీసుకొని త్రీ గ్లాసులకి వన్ గ్లాస్ ఉద్ది బ్యాలు తీసుకోవాలి. ఈ రెండు మాత్రమే, ఇంకా అటుకులు అవసరం లేదు, మెంతులు అవసరం లేదు, ఇంకేమీ అవసరం లేదండి. ఈ రెండింటిని మాత్రమే తీసుకొని రెండింటిని కలిపే వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా వాష్ చేసుకొని టూ టైమ్స్ సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో అన్నా వేసుకోవచ్చు. ఇలా పిండిని తెచ్చిన తర్వాత గ్రైండర్లో వేసి ఒక సిక్స్ అవర్స్ ఫర్మెంటేషన్ అంటే పులుసనివ్వాలండి. పిండి పులిసిన తర్వాత చూడండి ఎంత చక్కగా పులిసిందో, చూస్తుంటేనే తెలుస్తుంది కదా. చాలా టేస్టీగా ఉంటాయండి. దీంతో ఏ రెసిపీ చేసినా కూడా చాలా టేస్టీ ఉంటాయి. ఇలాగా పులిసిన తర్వాత దీన్ని కొద్దిగా తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఇడ్లీలు వేసుకోవడానికి ఎంత పిండి అవసరమో అంత పిండి తీసుకోవాలండి. ఫస్ట్ ఇడ్లీలే వేసుకోవాలి, ఎందుకంటే పిండి ఎక్కువగా పులిసిండదు కాబట్టి. మనకి త్రీ ఫోర్ డేస్ తర్వాత చాలా పులుస్తుంది, అప్పుడు ఇడ్లీలు అంత టేస్టీగా ఉండవు. ఇప్పుడైతే బాగా స్పాంజులాగా వస్తాయండి. ఇలాగా ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకొని బ్యాటర్లోకి కొద్దిగా సాల్ట్, వాటర్ వేసుకొని కలిపి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇలాగా ఇడ్లీ ప్లేట్లన్నీ ఫిల్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్ అయిన తర్వాత నెక్స్ట్ ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదండి, అందులోకి పర్ఫెక్ట్గా అంటే ఆ లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టాండ్ పెట్టేసుకోవాలండి. Next ten to fifteen minutes medium ఫ్లేమ్లోనే విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. ఇలా విజిల్ లేని వాళ్ళైతే గిన టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగా అయిన తర్వాత స్టిక్తో చెక్ చేసుకుంటే పిండి ఏం అంటుకోకపోతే ఇడ్లీలు పర్ఫెక్ట్గా బాయిల్ అయినట్టు. అంతేనండి, వేడివేడి ఇడ్లీలు స్పాంజ్ లాగా ఉంటాయండి. ఇవి తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మీ ఇష్టం వచ్చిన సాంబార్, చట్నీ, నేను ఇడ్లీ కారం అండి అది, దాంతో సర్వ్ చేస్తున్నాను. చట్నీ, ఇడ్లీ కారం చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా సరే చాలా బాగుందని కాంప్లిమెంట్ ఇస్తారు. తర్వాత దోశ వేసుకుందామండి. సేమ్ బ్యాటర్ని తీసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత చూడండి, అంటే మనకి దోశకి సరిపడా పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఫస్ట్ ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని క్లాత్ కానీ మామూలుగా ఆనియన్తో కూడా తిక్కచ్చండి. అంటే అలా చేస్తే అసలు దోశ మాడిపోదు, నీట్గా వచ్చేస్తుందండి. ఇలాగా ఆయిల్ వేసుకొని పేపర్తో టిష్యూతో తుడుచుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల మనకి దోశ క్రిస్పీగా వస్తుంది, అంటుకో పిండి గెరిటకి అంటుకో అంటుకొని రాదండి. నీట్గా దోశగా పెన్నం మీదే నీట్గా కూర్చుంటుంది. చూడండి, ఇలాగా స్ప్రెడ్ చేసుకున్నామంటే చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది. చిన్నగా ఆయిల్ ఉన్నా కూడా మరి పిండి గె గెరిటతో సహా వచ్చేస్తుంది. ఇలా కొద్దిగా కాలిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. పెన్నంని మూవ్ చేసుకోవాలి, ఒకవేళ ఫోర్ సైడ్స్ అంతా ఈవెన్గా కాలకపోతే. చూడండి, వాటర్ వేయడం వల్ల దోశ కొద్దిగా కాలిన తర్వాత ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుందండి ఎడ్జెస్. ఇలా నీట్గా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చట్నీ, సాంబార్, కారం, టమోటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందులోకైనా క్రిస్పీగా కూడా ఉంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. నెక్స్ట్ మనం పొంగనాలు వేసుకుందామండి. సేమ్ బ్యాటర్తో తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, తర్వాత క్యారెట్, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పిల్లలకి క్యారెట్ నార్మల్గా పెడితే ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలాగా పొంగనాల్లో వేసి పెడితే సింపుల్గా తినేస్తారండి. ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత పొంగనాలు మామూలుగా వేసుకున్నాక లోపల పిండి పిండి అలాగే ఉంటాయి కదండి, అలా ఉండకుండా బాగా కాలాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేయడం వల్ల సాఫ్ట్గా బాగా కాలుతాయండి పొంగనాలు. ఇలా పొంగనాలు పెన్నం తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అన్ని గుంతలు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక గెరిట తీసుకుంటే రెండు పొంగనాలు అయ్యేట్టుగా వేసుకోవాలి. చాలా లావుగా కాకుండా అలా అని చిన్నగా కాకుండా అదే అండి మెజర్మెంట్. ఇలా వేసుకున్న తర్వాత టూ మినిట్స్ టైం తీసుకొని ఇలాగ తిప్పేసుకోవాలండి. చూడండి బాగా కాలాయి కదా పొంగనాలు.
టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి బియ్యంతో వేసిన పొంగనాలు. Five to ten minutes time పడుతుందండి. మీడియం ఫ్లేమ్లోనే కాల్ చేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అంతే అండి, పొంగనాలు కూడా రెడీ అయిపోయినాయి. నేను పొంగనాల్ని టమాటో చట్నీ ఇంకా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. పొంగనాలు పిండి ఏం లేకోకుండా చాలా బాగా కాలాయండి. పైన పక్క క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఊతప్పం వేస్తున్నానండి. కొద్దిగా బ్యాటర్ తీసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని బ్యాటర్ని ఇలాగా దోశలాగా వేసేసుకొని ఊతప్పంని ఆనియన్, తర్వాత క్యారెట్ తురుము, నెక్స్ట్ కొద్దిగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక టూ మినిట్స్ కాలిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలండి. మనం లిడ్ క్లోజ్ చేసుకొని బాయిల్ చేసుకున్నామంటే లోపల పక్క పిండి ఏం లేకోకుండా నీట్గా కాలుతుంది. చూసారు కదా ఎంత బాగా కాలిందో. ఇప్పుడు ఇటు పక్కకి టర్న్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలండి. చూడండి బాగా ఫ్రై అయింది కదా. ఇటు పక్కకు కూడా ఫ్రై అయిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవడమేనండి. నేను ఊతప్పంని ఇడ్లీ కారం ఇంకా షెజ్వాన్ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఊతప్పము. చూసారు కదా, అంతే ఊతప్పం రెడీ. నెక్స్ట్ ఇదే బ్యాటర్ని తీసుకొని అందులోకి కొద్దిగా చిన్న కప్పుతో రెండు గెరిటెలకి హాఫ్ కప్పు మైదా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని జీరా వేసుకొని బాగా బ్యాటర్ని ఇలాగా నాలుగు వేళ్ళతో బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు పునుగులు వేసుకోవడానికి ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసుకొని ఇంకొకసారి బాగా బీట్ చేసుకోవాలండి. తర్వాత చిన్న కడాయిలోకి నూనె వేసుకొని చిన్న చిన్న పునుగుల్ని వేసేసుకోవడమేనండి. ఇంత చిన్న కడాయి ఒకరికో ఇద్దరికో చేసుకునేకైతే సరిపోతుందండి. మరి మీరు చాలామందికి వేసుకొని నన్ను తిట్టుకోకండి. చిన్న కడాయి అయితే కొద్దిగా నూనె ఉంటుంది, బాగా కాలుతాయని చెప్పి అలా వేసాను. మనం పెద్ద కడాయి తీసుకున్నామంటే చాలా ఆయిల్ వేసేయాలి కదా. ఒకరికో ఇద్దరికో అయితే ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు చూస్తూ ఉండాలండి, త్వరగా కాలిపోతాయి పునుగులు. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి పునుగులు. వీటిని చట్నీ ఏ చట్నీతో అయినా సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, పునుగులు కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ పొంగనాలు పిండి ఉంది కదండి, అందులోకి టూ ఎగ్స్ వేసేసుకొని అందులోకి కొద్దిగా షెజ్వాన్ చట్నీ వేసుకొని బాగా బీట్ చేసుకున్న తర్వాత పొంగనాల పెన్నంలోకి ఆయిల్ వేసేసుకొని పొంగనాల్ని వేసేసుకోవాలండి. అంతే, పొంగనాలు కూడా రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ప్లఫీగా ఉంటాయండి. ఈజీగా కూడా వేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. స్పాంజ్ లాగా ఉంటాయి ఎగ్ పొంగనాలు ఈ ఈ బ్యాటర్తో చేసామంటే. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఏ రెసిపీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.